ఈసారి మిస్ వరల్డ్ పోటీలు మన హైదరాబాద్లో వచ్చే నెల అంటే మేలో మే నెలలో మన తెలంగాణ హైదరాబాద్లో నిర్వహిస్తున్నారు మిస్ వరల్డ్ పోటీలు. ఈ మిస్ వరల్డ్ పోటీల్లో ప్రత్యేకత ఏంటంటే తెలంగాణ చేనేత కళను ప్రపంచానికి చాటేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పోటీల్లో రాష్ట్ర చేనేత వస్త్రాలను ధరించనున్న సుందరీమణులు. పోచంపల్లికి పోటీదారులు ఐరోపా దేశాల ప్రతినిధులు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో మే పదిహేనున పర్యటన. గొల్లభామ కాటన్, గద్వాల్ సిల్క్స్, నారాయణపేట వస్త్రాల ప్రదర్శన. యాదగిరిగుట్టకు మరో బృందం. అతిథులకు బహుమతులుగా చేనేత వస్త్రాలు. మే ఏడవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు జరిగే ఈ మిస్ వరల్డ్ అందాల పోటీల పోటీల్లో ప్రపంచంలోని అన్ని దేశాల నుంచి నూట నలభై దేశాల నుంచి పోటీదారులు పాల్గొంటారు. ఈ పోటీలు ప్రారంభమై ముగింపు వేడుకలతో పాటు గ్రాండ్ ఫైనల్ హైదరాబాద్లోనే జరగనుంది జరగనున్నాయి. అయితే ఈ పోటీ పోటీలకు వచ్చేవారు ఐరోపా దేశాల ప్రతినిధులు. పలువురు పోటీదారులను రాష్ట్ర ప్రభుత్వం మే పదిహేనున పోచంపల్లికి తీసుకెళ్లాలని నిర్ణయించింది. వీళ్ళందరినీ కాకుండా వేరే వాళ్ళను కూడా వీళ్ళను మన యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామికి ఈ చేనేత వస్త్రాలను వీళ్ళందరికీ ధరింపజేసి అదే వస్త్రాలతో టెంపుల్కు తీసుకెళ్ళి వీళ్ళ మీద కూడా ఒక వీడియో రాష్ట్ర ప్రభుత్వం తీయ తీయాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న చేనేత కళను అన్ని దేశాలకు, ప్రపంచానికి మొత్తం చాటేందుకు ఇది మంచి అవకాశం. అందుకే ప్రపంచాన్ని చాటేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. చేనేత వస్త్రాలు ధరించి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కూడా ప్రపంచ అందాల పోటీల్లో పాల్గొనే వివిధ దేశాల ప్రతినిధులతో కూడిన ఒక బృందం కూడా యాదగిరిగుట్టపై లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోనుంది. ఆ బృందం అంతా చేనేత వస్త్రాలు ధరించి స్వామిని దర్శించుకునేంత అతిథుల బహుమతిగా కూడా చేనేత వస్త్రాలనే ప్రభుత్వం అందించనుంది. తప్పకుండా ఈ అవకాశాన్ని వచ్చే నెల ఏడవ తారీఖున చూడడానికి హైదరాబాద్ రావాలి తప్పకుండా.